పరిశుద్ధుడైన దేవ, సర్వోన్నతుడైన మా తండ్రి, మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనములు స్తోత్రములు నాయన. ఈ పెందలకడ మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము. మా మనవులు ఆలకిస్తున్నందుకు వందనములు. మా ప్రార్థనలు ఆలకించండి. ముఖ్యంగా ప్రభా, ప్రతిదినము నీకు మా పట్ల నూతనంగా వాత్సల్యం పుట్టుచున్నది. అందు నిమిత్తం నీకు వందనములు. మేము మమ్మల్ని అందరినీ ఒక్కొక్కలను నీవు పేరు పెట్టి పిలిచి ఉన్నావు. మీరు మమ్మల్ని ప్రేమిస్తున్న విధానాన్ని బట్టి వందనం చెల్లించుకుంటూ మేము నిన్ను ఆరాధిస్తున్నాం ప్రభా. నీ సన్నిధిలో మోకరిస్తున్నాం, ప్రార్థిస్తున్నాము ప్రభా. నీవు మంచివాడవు, నీవు గొప్ప దేవుడవు, అద్వితీయుడవు తండ్రి. ఈ వారాంతంలోనికి వచ్చాం ప్రభా. నువ్వెంత గొప్ప కృపతో గత వారమంతా కూడా మమ్మల్ని కాపాడి నూతన వారంలోనికి పోకముందు నాయన ఈ చివరి దినంలో మేము నిన్ను స్తుతిస్తూ ఘనపరుస్తూ ఉన్నాము తండ్రి. దేవా, మరి యెషయా ప్రవక్త అయిన యెషయా, అయ్యో నేను అపవిత్రమైన పెదవులు గలవాడను, అపవిత్రమైన పెదవులు గల జనుల మధ్యను నివసించువాడను, నేను నశించితిని, రాజును సైన్యములకు అధిపతియునగు యెహోవాను నేను కన్నులారా చూచితిని అనుకొంటిని అని ఆ మాట్లాడుతున్నటువంటి మాటల్లో మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం. అవును ప్రభా, మేము కూడా అదే చెప్తున్నాము. మా పెదవులు అపవిత్రమైనవి, మేము అపవిత్రమైన పెదవులు గల వారి మధ్య నివసించుచున్నాము. కానీ నీవైతే పరిశుద్ధుడవు, నీ మాటలు పరిశుద్ధములు, నీవు శక్తివంతమైన మాటలు మాట్లాడగలిగిన దేవుడు. నీ మాటలో శక్తి ఉన్నది. నీ మాట మాట్లాడిన తోడనే ప్రభా, మాట మాత్రము సెలవిస్తే చాలు, ఎన్నో గొప్ప అద్భుతాలు జరిగిపోతాయి ప్రభా. మా తండ్రి దేవ, ఇంత గొప్ప శక్తిమంతుని ఎదుట మేము ఎంత అపవిత్రములైన పెదవులతో ఉన్నాము దేవా, మమ్మల్ని దయతో క్షమించుము. మేము మా పెదవులతో అనేక అపవిత్రమైన మాటలు మాట్లాడుతూ నీకు విరోధంగా జీవిస్తున్న పరిస్థితిలో ఉన్నాం ప్రభా. తండ్రి, నీకు ఇష్టం కాని మాటలు మాట్లాడుతూ ఉన్నాము. మేమందరం కూడా ఒకరితో ఒకరము అబద్ధంలో ఆడుతూ ఉంటాము. మోసకరమైన మనస్సు గలవారమై ఇచ్చకములాడు పెదవులతో పలుకుతూ ఉంటాము ప్రభా. నీకైతే అది ఇష్టం లేదు. నీవు ఇచ్చకములాడు పెదవులను, బింకములాడు నాలుకలను కోసివేస్తానని 12వ కీర్తనలో మరి పరిశుద్ధాత్ముని ద్వారా వ్రాయించారు. దేవా, మేము మా నాలుకల చేత మేము సాధించదము, మా పెదవులు మావి అని అనుకుంటూ ఉంటాము. కానీ ప్రభా, ఎంత భయంకరమైన పెదవులు ప్రభానైనా. మా శరీరములు దేవుని సొత్తు కదా. అయితే మా శరీరంలోని ప్రతి అవయవం కూడా నీదే. మేము మా నాలుక అగ్ని వంటి నాలుక ప్రభా, మా నాలుక మరి ఈ లోకంలో ఏమాత్రం సాధు చేయబడినటువంటి నాలుక. అయితే ఆ నాలుకతో మేము ఎన్ని అపవిత్రమైన మాటలు మాట్లాడుతూ ఉంటాము. అనేకులను తండ్రి ఒక ఆ నోటితోనే శపిస్తాము, ఆ నోటితోనే ఆశీర్వదిస్తూ భయంకరమైన రీతిలో తండ్రి మరి మా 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 యొక్క నోటి ద్వారా రెండు రకాల మాటలు మాట్లాడుతూ ప్రభా అది నీకు ఇష్టం కాని రీతిగా మాట్లాడుతూ ఉంటాము. దేవా తండ్రి, నీవు నీ ఒక్కడే కుమారుడైన యేసుక్రీస్తు యొక్క అమూల్యమైన రక్తంతో మమ్మల్ని కొన్నావు కదా, మేము నీ సొత్తు కదా తండ్రి. మరి కీర్తన 12 ప్రకారం నీ మాటలు పవిత్రమైనవి, అవి మట్టి మూసలో 7 మార్లు కరిగి ఊదిన వెండి అంత పవిత్రములని రాయబడింది ప్రభా. అంతటి పవిత్రమైన నీ ముందు నిలుచుటకు కూడా మేము అర్హులం కాదు తండ్రి. మా పెదవులను నాలుకను పవిత్రపరచు తండ్రి. మేము అబద్ధికులము, మా మాటలు గర్వమును అసహ్యమును అగుపరచుచు నీతిమంతుల మీద కఠోరమైన మాటలు పలుకుతూ ఉంటాం ప్రభా. తండ్రి, మమ్మల్ని క్షమించమని ప్రార్థిస్తున్నాము. 34వ కీర్తనలో దావీదు చెప్పినట్లుగా చెడ్డ మాటలు పలకకుండా, మా నాలుకను కపటమైన మాటలు పలకకుండా మా పెదవులను కాచుకున్నట్లు మాకు సహాయం చేయము. ఎందుకంటే మేము మాట్లాడే మాటల వలన ఎంతమందికి నష్టం కలుగుతున్నదో మాకు తెలియడం లేదు. మోసపూరితమైన పెదవులు కలిగినటువంటి వారము ప్రభా, ఎంతో భయంకరమైన మాటలు మాట్లాడుతూ ఉంటాము ప్రభా. అనేక మంది మాట్లాడే మాటలు కత్తుల వలె ఉంటాయని సామెతల గ్రంథంలో రాయబడి ఉన్నది. కొంతమంది పెదవుల క్రింద విషం ఉంటుందని కూడా రాయబడి ఉన్నది. అంటే మాటలతోనే చంపేసే అంత భయంకరమైన మాటలు ప్రభా మావి. మాటలతోనే ప్రభా మా పెదవులు మాట్లాడే మాటలు ఎంత భయంకరమైనవి. ఇతరులను హత్య కూడా చేయగలవు, ఇతరులను కృంగదీసి తీయగలవు ప్రభా, ఇతరులను ఎంతో భయంకరంగా మరి టార్చర్ పెట్టగలవు నాయన, హింస పెట్టగలవు మా ప్రభా. అంత భయంకరమైన మాటలు మాట్లాడే మా పెదవులను దయతో క్షమించమని ప్రార్థిస్తున్నాం. హృదయంలో ఉండేదే కదా ప్రభా బయటకు వస్తుంది. మా హృదయంలో ఉన్నది మా నోటి ద్వారా బయటకు వస్తూ ఉంటుండగా దయచేసి మమ్మల్ని పవిత్రపరచండి, మా హృదయాన్ని బాగు చేయండి, మా హృదయంలో స్వస్థత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, మమ్మల్ని దయచేసి క్షమించము. ప్రభు యేసుక్రీస్తు కూడా మా మాటలు అవునంటే అవును, కాదంటే కాదు అన్నట్లు ఉండవలెనని చెప్పాడు కదా మా ప్రభా. తన సహోదరు మీద కోపపడి ప్రతివాడు విమర్శకు లోనగును, తన సహోదరుని చూసి వ్యర్థుడా అని చెప్పువాడు నరకాగ్నికి లోనగునని చెప్తున్నాడు తండ్రి. ద్రోహి అని చెప్పువాడు నరకాగ్నికి లోనగును అని చెప్తున్నాడు. అంతేకాదు, మనుష్యులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చి విమర్శ దినమున లెక్క ఒప్పజెప్పవలసి ఉందని చెప్పాడు ప్రభా. మరి దీనిని గురించి మేము భయం కలిగి భయముతోనూ వణుకుతోనూ మేము జీవించడానికి సహాయం చేయండి. మా మాటను, ప్రతి మాటను కూడా, మేము మాట్లాడే ప్రతి మాట కూడా జాగ్రత్తగా మాట్లాడినట్లుగా మాకు సహాయం చేయండి. మా మాటలు నీకు ఇష్టమైనవిగా ఉండినట్లుగా సహాయం చేయండి. పౌలు గారు చెప్పినట్లుగా కృపాసహితంగా ఉండినట్లు, ఎల్లప్పుడూ ఉప్పు వేసినట్లు రుచికరంగా ఉండినట్లుగా సహాయం చేయండి నాయన. ప్రభా, మేము మాట్లాడు మాటలు ఇతరులకు మేలుకరంగాను క్షేమకరంగాను ఉండినట్లుగా మీరే కృప చూపించండి. కానీ ఇతరులకు హాని కలిగించేవిగా ఉండకుండా కాపాడు తండ్రి. తండ్రి, మేము మాట్లాడే ఒక చిన్న మాట మా స్నేహితులైనా, కుటుంబ సభ్యులనైనా, ఇతరులనైనా కించపరుస్తున్నాయేమో, బాధపరుస్తున్నాయేమో తండ్రి, ఆ మమ్మల్ని మేము పరీక్షించుకోవడానికి సహాయం చేయండి.
ఆ ఒక్క మాట వల్ల ఒకవేళ ఎవరైనా ఆత్మహత్యల పాలు పడతారేమో ప్రభానైనా, అలాంటి పరిస్థితిని మేము కలిగిస్తున్నామేమో తండ్రి, జగడములు పుట్టిస్తున్నామేమో ప్రభా, ఎవరినైనా కృంగుదలకు గురయ్యేలాగా చేస్తున్నామేమో తండ్రి, దయ ఉంచి మమ్మల్ని కనికరించి కాపాడండి. అంతేకాకుండా ప్రభా, మేము మాట్లాడే మాటలు ఇతరులకు మేలుకరంగా ఉండాలి, క్షేమాభివృద్ధిని కలిగించే రీతిగా ఉండాలి ప్రభా. మాకు ఆ విధంగా సహాయం చేయండి. మేము పవిత్రమైన దయగల మాటలు మాట్లాడాలంటే నీవు మమ్మలను శుద్ధులనుగా చేయాలి ప్రభా. ప్రవక్త అయిన యెషయా వద్దకు శరాపులలో ఒకడు తాను బలిపీఠం మీద నుండి కారుతో తీసిన నిప్పుని చేత పట్టుకొని ఎగిరి వచ్చి అతని నోటికి దానిని తగిలించి, ఇది నీ పెదవులకు తగిలెను గనుక నీ పాపమునకు ప్రాయశ్చిత్తమాయెను, నీ దోషం తొలగిపోయెను అన్నట్లుగా వాక్యంలో రాయబడింది ప్రభా. అదేవిధంగా నీవు మమ్మల్ని శుద్ధిపరచమని ప్రార్థిస్తున్నాము. నీ పరిశుద్ధాత్మతో మా పెదవులను శుద్ధి చేయము, నీ పరిశుద్ధ అగ్నిని మా నోటికి తాకించుము. మా పాపపు పెదవులు కాలిపోయి మేము పవిత్రమైన పెదవులను కలిగి జీవించుటకు సహాయం చేయము. పరిశుద్ధత అన్నది నీ నుండి వస్తుంది తండ్రి, నీ నుండే మేము దాన్ని పొందుకోగలం ప్రభా. ఆ నిప్పు మా పెదవులు, ఆ నిప్పుతో మా పెదవులు కాలిపోతాయి, మాకు కష్టం కావచ్చు, కానీ దానిని భరించి మేము నీ పరిశుద్ధతలోనికి రాగలుగుటకు సహాయం చేయము. సువర్ణం ఏ విధంగా అయితే అగ్నిలో పడి శుద్ధిగా మారుతుందో అదేవిధంగా ప్రభా మా పెదవులను కూడా మీరు ఆ విధంగా శుద్ధి చేయమని ప్రార్థిస్తున్నాము. ఎప్పుడైతే నీవు మాకు పరిశుద్ధతని ఇస్తావో అప్పుడు మాకు నీ పిలుపు కూడా వినబడుతుంది ప్రభా, మాకు వినగల చెవులు కలుగుతాయి ప్రభా, మేము నీ పిలుపును అంగీకరించగలుగుతాము. నీ సన్నిధిలో నీ సేవలోకి రాగలుగుటకు కృప చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా సేవ ఎంత మాత్రముది ప్రభా తండ్రి, అయితే మేము కొద్దిపాటిదైనా సరే మా పక్కింటి వాళ్ళతో కానీ, మా ఇరుగు పొరుగు వారితో, మాకు తారసపడిన వారితో, మేము పనిచేసే స్థలంలో ఉన్న వారితో చక్కగా మాట్లాడడానికి, వారి కొరకు ప్రార్థించడానికి మీరు మాకు నేర్పించు ప్రభా. మాకు తెలిసిన వారి కొరకు ప్రార్థన చేయడానికి మా కుటుంబ సభ్యులు, బంధువులు, స్నేహితులు అనేకులలో ఎవరైనా నిన్ను ఎరగని వారు ఉన్నట్లయితే వారి కొరకు ప్రభా, నీ సన్నిధికి రాని వారు ఉంటే వారి కొరకు, రక్షణ పొందని వారు ఉంటే వారి కొరకు, అలాంటి వాళ్ళందరి కొరకు ప్రార్థిస్తూ వాళ్ళతో వీలు చూసుకొని ప్రభా మేము వారితో మాట్లాడగలిగే కృపను కూడా దయచేయండి. వారితో మేము ప్రభా వారి రక్షణ కొరకు ప్రార్థించడానికి, వారితో మాట్లాడగలగడానికి, దేవుని గురించి నీ గురించి చెప్పడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి కష్టంలో ఉన్న వారిని పరామర్శించి వారికి ఆదరణ కలిగించడానికి, ఆర్థిక స్తోమతను బట్టి వారికి సహాయం చేయడానికి చిన్న చిన్న సేవా కార్యములు చేయడానికి మాకు కృప చూపించండి. అవి మీకు సంతోషాన్ని ఇస్తాయి. అంతేగాని మా మాటలు ఇతరులను కించపరుస్తూ అవమానపరుస్తూ ఉండడానికి కాదు. ఇంట్లో కుటుంబంలో కూడా మేము ఒకరితో ఒకరము సంతోషకరమైన రీతిలో ఉండాలి. మంచి మాటలే మాట్లాడాలి. ఒకరితోనొకరము కలతలేని ఎలాంటి మాటల ద్వారా హింసించుకోకుండా ఉండేటువంటి పరిస్థితిని తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాము. మా జీవితం అశాశ్వతమైనది, చాలా చిన్నదినైనా ఆవిరి వంటిది. ప్రభా, మేమెంతకాలం ఉంటాం ప్రభా? ఇప్పుడుండి రేపు పొయ్యిలో వేయబడి గడ్డి పూలను పోలినటువంటి వారము. మా ప్రభా, ఇలాంటి జీవితాన్ని, ఈ చిన్న జీవితాన్ని ప్రభా మేము నీకు మహిమకరంగా, మా మాటలు నీకు మహిమకరంగా, ఇతరులకు క్షేమాభివృద్ధి కలిగించేవిగా ఉండునట్లుగా సహాయం చేయండి. మా పెదవులతో మేము ఎల్లప్పుడూ నిన్ను స్తుతించేవారుగా, కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారుగా, నిన్ను ఆరాధించేవారుగా సహాయం చేయండి. మా ఉపయోగించడానికి సహాయం చేయండి. మా ప్రభా తండ్రి, మేము ఇతరులతో మాట్లాడడానికి, మంచి మాటలు మాట్లాడడానికి, కుటుంబంలో కూడా ప్రతి ఒక్కరితో కూడా ప్రేమతోనే మాట్లాడడానికి మాకు సహాయం చేయండి. కోపపడినా కూడా అది క్షణమాత్రమే ఉండినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా దేవ, ఆత్మ ఫలము ఫలించే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పవిత్రమైన మా పెదవులతో మేము మాట్లాడే మాటలు ప్రతి చోటును, మేమున్న ప్రతి చోటును కూడా ఒక మంచి ప్రదేశంగా, అందమైన ప్రదేశంగా, ఆనందకరమైన ప్రదేశంగా చేయనట్టు సహాయం చేయండి. మేము ఎక్కడున్నా, ఇంట్లో ఉన్నా, సమాజంలో ఉన్నా, ఉద్యోగ పరిస్థితులలో ఉన్నా, ఎక్కడున్నా కూడా తండ్రి, మా మాటలు ఎల్లప్పుడూ కూడా ఇతరులకు మేలుకరంగానే ఉండాలి, నీకు మహిమకరంగా ఉండాలి ప్రభా. ఆ విధంగా మమ్మల్ని చేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, మాకు అర్థవంతమైన జీవితం జీవించడానికి సహాయం చేయండి. మా తండ్రి, మా జీవితాలలో మేము ఎల్లప్పుడూ కూడా నీకు ఇష్టమైన బిడ్డలుగా జీవించినట్లుగా మాకు కృప చూపించమని ప్రార్థిస్తున్నాము. అవును తండ్రి, యెషయా ఎప్పుడైతే తను తన యొక్క పాపం ఒప్పుకున్నాడో అతని పెదవులు పవిత్రమైపోయాయి. ఆ విధంగా అతడు దేవుని కార్యం చేయడానికి, పరిచర్య చేయడానికి అతడు సిద్ధపడి మరి దేవుని కొరకు ప్రార్థించడానికి, దేవుని కొరకు పనిచేయడానికి అతన్ని మీరు మార్చారు కదా. మా ప్రభా తండ్రి, మంచి హృదయాన్ని, మంచి కన్నులను, మంచి పెదవులను, మంచి చెవులను ఇచ్చి ప్రభా మేమంతా కూడా చక్కటి స్వస్థత కలిగిన జీవితం జీవిస్తూ ఇతరుల కొరకు కూడా మేము ప్రార్థించే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాము. కానీ ఇదే కాలంలో మేము చేసినటువంటి ప్రార్థనలు తండ్రి నీకు అనుకూలమైనవిగా ఉన్నట్లుగా సహాయం చేసి, మా మాటలు తండ్రి నీకు మహిమకరంగా ఉండునట్లుగా, మా ప్రార్థనలు ప్రభా అనేకులకు ఉపయోగకరంగా తండ్రి మేలు కలిగించేవిగా ఉండునట్లుగా సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాము. మా ప్రార్థనలన్నీ అంగీకరించినందుకు నీకు వందనములు.
తండ్రి, మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. ఈ ఉదయకాలం తండ్రి తిరిగి మా పనులకు మేము వెళ్తుంటుండగా మాకు తోడు ఉండమని ప్రార్థిస్తున్నాము. మా ప్రతి పనిలో కూడా మీ యొక్క కాపుదల భద్రత అనుగ్రహించండి ప్రభా. మా యొక్క ప్రయాణాలలో మాకు క్షేమం అనుగ్రహించండి. మా ఉద్యోగ జీవితంలో మేము నీకు మహిమకరంగా జీవించడానికి సహాయం చేయండి. విద్యార్థులను దీవించి వారికి అందరికీ మంచి ఆరోగ్యం అనుగ్రహించండి ప్రభా. నైనా మంచి చదువులు చదువునట్లుగా వారికి జ్ఞానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి కుటుంబంలో శాంతి సమాధానములు అనుగ్రహించండి ప్రభా. మరి ప్రతి కుటుంబంలో కూడా ఎలాంటి సమస్యలు లేకుండా కాపాడండి మా ప్రభా. వృద్ధులను దీవించి వారికి అందరికీ మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. చిన్న బిడ్డలను ఆశీర్వదించి వారు నీ దయందును మనుషుల దయందును వర్ధిల్లునట్లుగా సహాయం చేయండి. వారిని చక్కటి మార్గంలో పెంచడానికి ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మీ యొక్క జ్ఞానమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఏదైనా ఇంటర్వ్యూలకు హాజరవుతున్న ప్రతి ఒక్కరిని దీవించి తప్పకుండా వారు చక్కటి ఉద్యోగాలు పొందుకున్నట్లుగా సహాయం చేయండి. నిరుద్యోగ సమస్యతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని దీవించండి నాయన. వారిలో ఉన్నటువంటి ప్రతి సమస్యను తొలగించండి మా ప్రభా. ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు వీటన్నిటి నుంచి యేసునామములో విడుదల కలుగును గాక. దేవా ప్రభా, వివాహముల కొరకు ప్రార్థిస్తున్న వాళ్ళను మీరు దీవించండి. వారి ప్రయత్నాలను సఫలం చేయండి. తగిన కాలంలో మీరు తప్పకుండా సాటి అయిన సహాయాన్ని అనుగ్రహిస్తారని వారు కూడా ఎంతో విశ్వాసంతో నీ పట్ల విశ్వాసంతో ఎదురు చూస్తూ నిరీక్షణ కలిగి ఉండడానికి సహాయం చేయండి ప్రభా. మరి సంతానం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలను కూడా మీరు దర్శించి వారిలో నీ పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా దేవా తండ్రి, మరి గర్భిణీ స్త్రీలను ఆశ్రయించి వారికి అందరికీ సుఖమైన ప్రసవం అనుగ్రహించమని వేడుకొంచున్నాము. గర్భస్థ శిశువు ఆరోగ్యకరంగా ఎదిగినట్లుగా సహాయం చేయండి మా తండ్రి దేవా. మరి ఈ దినం ఎంతమంది అయితే సర్జరీల కొరకు ఎదురు చూస్తున్నారో వారందరినీ ప్రభా మీరు మరి కాపాడండి. వారితో మీరుండండి ప్రభా. ఎంత కష్టంలో, ఏ సమస్యలో, ఏ పరిస్థితిలో మేమున్నా మీరు మాతో ఉన్నారు. మీరు కూడా మాతో సఫర్ అవుతున్నారు దేవా. అందరిని బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటూ మాకు ఆదరణగా మాకు పక్కన ఉన్నందుకు నీకు వందనాలు చెల్లించుకుంటున్నాము ప్రభా. సర్జరీ చేస్తున్న డాక్టర్లకు మంచి జ్ఞానం అనుగ్రహించండి. వారికి మీ కాపుదల అనుగ్రహించండి ప్రభా. నైనా ఓపికను సహనమును అనుగ్రహించండి మా తండ్రి దేవా. ప్రతి విషయంలో కూడా వారు ఎంతో జాగ్రత్త తీసుకున్నట్లుగా కృప చూపించండి ప్రభా. సర్జరీ కంప్లీట్గా సక్సెస్ఫుల్ అయి వారందరూ కూడా చక్కగా కోలుకోవడానికి సహాయం చేయండి. కావాల్సిన శక్తిని బలమును అనుగ్రహించమని కూడా ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, మరి ఎంతమంది తండ్రి అనేకమైన అనారోగ్య సమస్యలతో హాస్పిటల్స్లో ఉన్నారో వారందరినీ మీరు దర్శించి వారికి స్వస్థత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. హార్ట్ సమస్యలు, కిడ్నీ సమస్యలు, లివర్ Problems, బ్రెయిన్ Problems, ఇంకా అనేక రకాల సమస్యలతో బాధపడుతున్న వారు, క్యాన్సర్ వ్యాధులతో ఎంతో క్రిటికల్ కండిషన్స్లో ఉంటున్నటువంటి వారు, ఐసీలో ఉంటున్నటువంటి వారు, వెంటిలేటర్పై ఉంటున్నటువంటి వారు, లంగ్స్లో ప్రాబ్లంతో ఊపిరాడని స్థితిలో ఉంటున్నటువంటి వారు, ప్రతి ఒక్కరిని మీరు లేవనెత్తి వారిని స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి అనారోగ్యమును కూడా తొలగించగలిగిన శక్తివంతులు మీరే ప్రభా. ఎంతోమంది కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, మైగ్రేన్ తలనొప్పులు, మెడలో నొప్పులు, షోల్డర్ పెయిన్ ప్రభా, వీటన్నిటితో కూడా బాధపడుతూ ఉన్నారు. సయాటికా పెయిన్తో బాధపడుతున్నారు, నరాల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారు, సర్వైకల్ స్పాండిలైటిస్, లంబార్ స్పాండిలైటిస్తో బాధపడుతున్నారు ప్రభా. ఈ సమయంలో అంటే ఈ కాలమందు మేము ఎదుర్కొంటున్నటువంటి అనేకమైన పరిస్థితులను బట్టి, ఈ టెక్నాలజీని బట్టి అనేక మార్లు అనేక విధాలుగా మేము బాధపడుతూ కొన్ని అస్వస్థతలతో బాధపడుతూ ఉంటున్నాం ప్రభా. మమ్మల్ని అందరినీ కూడా కనికరించి ఎవరు ఏ సమస్యతో బాధపడుతున్నా కూడా మీరు స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మీరు స్వస్థపరిచే దేవుడు మేము నమ్ముతున్నాము. మీరు మమ్మల్ని తాకి బాగు చేస్తున్నందుకే నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి, కుటుంబంలో కుటుంబ సభ్యులకున్న ఆందోళనను తొలగించండి, ఆర్థిక ఇబ్బందులను తొలగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మరి ఎంతోమంది ఈ దినము ప్రయాణాలు చేస్తుంటుండగా వాళ్ళని మీరు క్షేమంగా కాపాడమని వేడుకొంచున్నాము. ఏ సమస్యలతో ఎవరు బాధపడుతున్నా, కోర్టు సమస్యలతో, ల్యాండ్ సమస్యలతో, ఇంకా అనేక ఇతర పరిస్థితులలో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని కూడా నాయన లేవనెత్తి వారికి తగిన సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. రక్షణ లేని ప్రతి ఒక్కరిని రక్షించమని ప్రార్థిస్తున్నాము నాయన. వ్యసనాలకు గురైనటువంటి వారికి యేసు నామములో విడుదల కలుగును గాక. మా ప్రభా తండ్రి, ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. ఇజ్రాయెల్ దేశం దీవించండి, యెరూషలేమును దీవించి వారి నగరులలో క్షేమం, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయండి. మా దేశం దీవించి మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించండి. ప్రతి ఒక్కరిని నేను తెలుసుకునేలాగా సహాయం చేయండి నాయన. అధికారులు, ఉద్యోగులు, పరిపాలకులు అందరూ కూడా నీతిగా నిజాయితీగా పనిచేయనట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాము. అన్యాయాలు, అక్రమాలు అరికట్టమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా మీరు వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాము. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించండి ప్రభా. నీ సన్నిధి కాంతి వారిపైన ఉదయింపజేసి సమస్తమైన దీవెనలు వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి, మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.